బదరీ దగ్గర మానా అనే ప్రాంతంలో ఈ సరస్వతీ నది మనకి కనపడుతుంది. కొండల్లోంచి పుట్టినా అక్కడి నుంచే కనపడుతుంది మనకి. అక్కడి నుంచి 1 కిలోమీటరు 2 కిలోమీటర్లు ప్రవహించాక బదరీనారాయణ పాదపద్మాల దగ్గర అలకనంద నదిలో కలిసిపోతుంది. ఇంకా తర్వాత అది అలకనందలో కలిసిపోయి అంతర్వాహిని అయిపోతుంది, కానీ పైకి కనపడదు. కాబట్టి ఖచ్చితంగా సరస్వతిలోనే స్నానం చేయాలనే కోరిక కలిగిన వాడికి మొదటి ప్రాధాన్యం దేనికి ఇవ్వాలి? మానాయికి వెళ్ళాలి. బదరీకి వెళ్ళి అక్కడ భీంపుల్ అని ఉంటుంది కదా, అక్కడ స్నానం చేయండి. ఏమంటే అంత దూరం వెళ్ళలేం, ఆ చలిలో స్నానం చేయలేం మే నెలలో అనుకున్నటువంటి వాళ్ళకి రెండవ మార్గం కూడా చెప్పాను. స్వామి పుష్కరిణి తిరుపతిలో ఉన్నది. ఈ పుష్కరిణి సరస్వతికి మారురూపు. వెంకటాచల మహాత్మ్యంలో మీకు చెప్పాను. శ్రీమన్నారాయణుడు స్వయంగా సరస్వతీ నదికి నువ్వు పుష్కరిణి రూపంలో కలియుగంలో మానవుల్ని అనుగ్రహించని వరం ఇచ్చాడు గనక అందులో స్నానం చేయండి. ఆ